అందరికీ నమస్తేనల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. అసలు ఈ సర్కారోళ్ళకి ఏమైతుంది? ఎవరు చెప్తున్నారు ఇవన్నీ? ఎవ్వరికి సమాధైతలేదు. ఇదంతా రేవంత్ సార్కి వచ్చిన ఐడియాలా లేకుంటే మంత్రులందరూ కూడా చేస్తున్న పనులా అన్నది తెలుస్తలేదు. అరవై డెబ్బై ఏండ్ల సంధి ఉంటున్నోళ్ళను కూడా ఇల్లు మూసీలున్నది, చెరువులున్నది అని వచ్చి కూలగొట్టిపోవుడేంది? రూపాయి రూపాయి జమ చేసుకొని ఇల్లు కట్టుకున్న బీద మధ్య తరగతుల బతుకులను బజాట్లు పడేసుడేంది? మరి వాళ్ళకేమన్నా ఆల్టర్నేట్ చూయిస్తుర్రు అంటే అది లేదు. ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అంటే బీదలది గుంజుకొని పెద్దలకు దోషిపెట్టుడా అని ప్రశ్నిస్తున్నారు బాధితులు. Hydra పెట్టిన కానుంచి సీఎం రేవంత్ సార్ను తిట్టుకొని పబ్లిక్ ఉంటలేరు. సర్కారు వ్యవహారాలు అట్లున్నాయి. బాధితులకు సామాన్లు తీసుకునే టైం కూడా ఇయ్యకుండా టెర్రరిస్టుల డెన్నులను కూలగొట్టినంత కసిగా కూలగొడతాండ్రు. Hydra కూలగొట్టుడు ఓదిక్కైతే మళ్ళా మూసీ నదిని సుందరీకరణ పేరుతోటి మళ్ళీ ఏగిలం ముంగటేసుకుండ్రు. మూసీ నదుల ఒడ్డు మీద అరవై డెబ్బై ఏండ్ల సంది ఉంటున్న ఇండ్లు కూలగొడతానికి మార్కింగ్ చేయిస్తున్నది సర్కారు. ఇక మార్కింగ్ వేయడానికి పోయినోళ్ళతోటి పెద్ద లొల్లే పెట్టుకుంటున్నారు బాధితులు. సీఎం మీద ఎత్తేడు దోషిల మన్ను పోస్తాండ్రు. నువ్వు ఐదేండ్లుంటే ఆఫ్టర్ ఆల్ లీడర్వు, మేం మీ లీడర్లనే మార్చే జనాలం, నువ్వే ఎల్లకాలం ఉంటావనుకొని రెచ్చిపోకు. చరిత్ర ఎంతో మందిని చూసింది. నీ తుగ్లక్ పాలనకు చరమ గీతం వాడే రోజులు దగ్గర పడ్డాయి. అందుకే ఇట్లా రెచ్చిపోతున్నావా? మా కష్టంతోటి కట్టుకున్న ఇండ్లను కూలగొట్టి నీకు నువ్వెవలు? నీ జాగిరేమన్నా ఉన్నదా? నువ్వు వచ్చినాకనే ఇండ్లు రూల్స్ ప్రకారం లేదని తెలిసిందా? ఇన్నేం లేనిళ్ళకు తెలియదనుకుంటున్నావా అని మస్తు గరమైతాండ్రు. పాపం ఒక అన్న అయితే నా భార్య తొమ్మిది నెలల గర్భిణి, ఇప్పుడు ఇల్లు కూలగొడతానంటే నేను ఏడికి పోవాలని గ్యాస్ నుండి పెయ్యి మీద పోసుకున్నాడు. ఇక నువ్వు మా ఇండ్ల జోలికత్తే రేవంత్ నీ ఇంటి ముంగట్నే ప్రాణాలు తీసుకుంటామని వార్నింగ్లు ఇస్తాన్రు. బీదల ఇండ్లు కూలగొడుతున్న సీఎంకు మరి ఎఫ్టీఎల్ ఉన్న వాళ్ళు అన్ని ఇల్లు ఎందుకు కూలగొడతలేడు? ఇందిరమ్మ పాలన కాదు, ఇగురం తప్పిన పాలన అని ఇరగ తిట్టుకుంటున్నారు జనం.